Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును. కీర్తనలు 121:1. నిజంగా ఈ రోజున మనకి ఎదురయ్యే సిచ్యువేషన్స్లో మనం అనేక మంది వైపు చూస్తూ ఉన్నాం, మనం అనేక మందిని ఆశ్రయిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఎంతమంది చూసినా, ఎంతమంది వైపు చూసినా, ఏ కొండల తట్టు కన్నులెత్తినా సహాయము యెహోవా వలనే కలుగుతుంది, దేవుని వలనే కలుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, అనేక మంది వైపు చూసి చూసి అలసిపోయారా, జీవితంలో విసిగిపోయారా? అయితే సహాయము యెహోవా వలనే కలుగుతుంది. ఆయన వైపు చూడండి, ఆయన ఖచ్చితంగా మీ సమస్య నుంచి విడిపిస్తాడు. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసి నడిపించి బలపరచమని, నీవే సహాయకుడిగా ఉండమని, వారిని విమోచించి విడిపించి నడిపించి గొప్ప కార్యాలు చేయమని చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.